చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు? దిక్కులేని దీనజనులను బ్రోవరావేలా, బ్రోవరావేలా. చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు? నీలమేఘ శ్యాముడా, దశరథ ప్రియ రాముడా, నీలమేఘ శ్యాముడా, దశరథ ప్రియ రాముడా, భారమాయర బ్రతుకు నాకు, భారమాయర బ్రతుకు మాకు, దారి చూపుమురా, నిదరి చేర్చుమురా. చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు? భక్త రక్షణ పాలన దుష్ట శిక్షక కారణ, భక్త రక్షణ పాలన దుష్ట శిక్షణ కారణ, అభయదాన రాభిరాన, అభయదాన రాభిరాన, చూపు నీ కరుణా ఇనకులాభరణ. చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు? రామనే నీ వాడరా, నీవే నాకు తోడురా. రామనే నీ వాడరా, నీవే మాకు తోడురా. నీవు లేక నిలువలేము, నీవు లేక నిలువలేము, సత్యదాసునిరా సాయపడరారా. చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు? దిక్కులేని దీనజనుల బ్రోవరావేలా, బ్రోవరావేలా. చక్కనయ్యా రామచంద్ర ఎక్కడున్నావు?